Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. రాజకీయాల్లో శాశ్వత మిత్రులు, శాశ్వత శత్రువులు అంటే ఎవరు ఉండరు. ఒక రాజకీయ నాయకుడు పుట్టినరోజుకి ఇంకొక రాజకీయ నాయకుడు శుభాకాంక్షలు తెలియజేయడం అనేది రివాజుగా వస్తున్నటువంటి అంశం. ట్విట్టర్లో కావచ్చు, సోషల్ మీడియాలో కావచ్చు, ఏ విధంగానైనా. అందులో ఆంధ్రప్రదేశ్ దగ్గరకు వచ్చేసరికి ఇలాంటి సంఘటనలు అనేవి రేరెస్ట్ ఆఫ్ the రేర్గా జరుగుతూ ఉంటాయి. ఎన్నికల్లో గెలిచినప్పుడు కంగ్రాచులేషన్స్ అని చంద్రబాబు నాయుడు గారు విష్ చేయడం, జగన్మోహన్ రెడ్డి రెస్పాండ్ అవ్వకపోవడం, తర్వాత పుట్టినరోజుకి చంద్రబాబు నాయుడు గారు విష్ చేయడం, దానికి రెస్పాండ్ అవ్వకపోవడం, ఇవన్నీ కూడా కామన్గా అయిపోయి చంద్రబాబు నాయుడు గారు పుట్టినరోజుకి జగన్మోహన్ రెడ్డి ఎప్పుడో ఒకసారి అనుకుంటా పెట్టింది నాకు తెలిసి, తర్వాత పెట్టలేదు. బట్ నరేంద్ర మోడీ గారి దగ్గరికి వచ్చేసరికి మాత్రం ప్రతిసారి ప్రతిసారి తన ప్రత్యేకతని చాటుకుంటూ జగన్మోహన్ రెడ్డి గారు శుభాకాంక్షల వెల్లువని, ఒక దాన్ని ఎలా పోల్చాలి అంటే మోడీ గారిని పొగిడే సందర్భానికి హుదూద్ తుఫాన్ అనుకోండి, ఆ లెవెల్లో ఆయన శుభాకాంక్షల వెల్లువ అనేది ఉంటుంది. ఎస్పెషల్లీ ప్రధాని నరేంద్ర మోడీ గారు ఇరవై ఐదు సంవత్సరాలు పూర్తి చేసుకున్నారు. పది సంవత్సరాల పాటు ముఖ్యమంత్రిగా, పది పదిహేను ఏళ్ళ పాటు ముఖ్యమంత్రిగా, పది సంవత్సరాల పాటు ప్రధానమంత్రిగా ఉండి ఇంకా కొనసాగుతూ వస్తున్నారు. ఇరవై ఐదు సంవత్సరాలు ఆయన ప్రతిపక్షంలో లేకుండా అధికారాన్ని మాత్రమే అనుభవిస్తూ ఇప్పటివరకు వచ్చారు, ఒక పదవిలోనే ఉండి. సో దానికి ఇరవై ఐదు సంవత్సరాల్లో మన నరేంద్ర మోడీ గారు ఏం చేశారు ఇది అనేది దాని మీద చాలామంది స్పందిస్తున్నారు. అలాగే జగన్మోహన్ రెడ్డి గారు కూడా స్పందిస్తూ ఒక ట్వీట్ కూడా వేశారు. Congratulations to Shri Narendra Modiji on entering in the twenty fifth year of distinguished service in heading governance, a remarkable milestone reflecting dedication, perseverance and commitment in service to the nation. Wishing you continued strength and success. ఇది ఆయన వేసినటువంటి ట్వీట్. తర్వాత ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ఆయనకి ఓటమి అనే మాటే లేదు. మూడుసార్లు గుజరాత్ ముఖ్యమంత్రి, మూడోసారి ప్రధానిగా బాధ్యతలు నిర్వర్తిస్తున్నారు అని చెప్పి ఇక శుభాకాంక్షల వెలువ అటు వారి పత్రికల్లో కావచ్చు, మిగతా వాటిల్లో కావచ్చు చెప్పుకుంటూ వచ్చేసారు. అయితే ఇక్కడ ఇంకొక పాయింట్ కూడా ఉంది. యాక్చువల్లీ ఇవాళ మాట్లాడాలి దాని మీద. మోడీ గారి ఇరవై ఐదు సంవత్సరాల పాయింట్ వచ్చినప్పుడు, అలాగే చంద్రబాబు నాయుడు గారిది కూడా పదిహేను సంవత్సరాలు, కానీ పదిహేను ఏళ్ల పాటు ఒక పదవిలో అనేటువంటి క్రైటీరియా. సరే, ఆయన కంటే చెల్లిపోయింది. ప్రధాని కంటే ముందు, అంటే నరేంద్ర మోడీ గారు ముఖ్యమంత్రి కంటే ముందే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిపోయారు. సో ఇద్దరు సమకాలీన రాజకీయ నాయకులే. జగన్మోహన్ రెడ్డి వీళ్ళిద్దరి ముందు పెరిగాడు ఆయన, వీళ్ళిద్దరి రాజకీయాన్ని చూస్తూ పెరిగాడు ఆయన. మధ్యలో రాజశేఖర రెడ్డి గారి తండ్రి కాబట్టి అది వేరే విషయం. అయితే మరి ఎందుకు ఇవాళ పదిహేను ఏళ్ళు పూర్తి చేసుకున్నటువంటి చంద్రబాబు నాయుడు గారిని ఎందుకు వదిలేశాడు జగన్మోహన్ రెడ్డి? అంటే ఇన్ జనరల్గా అక్కడ పాతిక అయినప్పుడు, ఇక్కడ పదిహేను అయినప్పుడు, ఇద్దరు కూటమిలో ఉన్నప్పుడు ఎవరేం డిసైడ్ చేస్తారు అనేటువంటి ఒక పాయింట్లో ఆ శుభాకాంక్షలు అనేది చెప్పడానికి కూడా రాలేకపోయిందా? లేదు అంటే నాకు పర్మిషన్ ఇవ్వలేదు నర్సీపట్నం వెళ్ళడానికి, అలాంటిది ఈరోజు నేను ఎందుకు మాత్రం చేస్తాను అనేటువంటి ఒక పంథా ఏమన్నానా? Though it is a different, of course yes. చాలా పిచ్చోడ్లో ఉన్న పవన్, నువ్వు ఎందుకు ఎక్స్పెక్ట్ చేస్తున్నావు ఇవన్నీ తెలియనివి సత్యదూరమైనటువంటివన్నీ కూడా ఎక్స్పెక్ట్ చేసి ప్రజల్లో ఏంటి దేని చర్చ ఏమైనా పెట్టాలనుకుంటున్నావు అంటే, మహానుభావులారా అసలు అలాంటిది ఏమీ లేదు. ఇరవై ఐదు సంవత్సరాల అధికారంలో మోడీ గారు ఏం చేశారు అనే దాని మీద సెపరేట్గా కొన్ని మాట్లాడుకోవాలి, ప్లస్లు ఏంటి మైనస్లు ఏంటి అనేది. అలాగే చంద్రబాబు నాయుడు గారు పరిపాలన పదిహేను ఏళ్ళ పాటు ముఖ్యమంత్రిగా పదిహేను పదిహేను ఏళ్ళు పూర్తి చేసుకోవడం, ముఖ్యమంత్రిగా అంటే ఐదు సంవత్సరాలు ఐదు సంవత్సరాలు ఐదు సంవత్సరాలు లాగా పదిహేను సంవత్సరాలు పూర్తిగా ఇచ్చేయడం అనేటువంటిది ఒక రేర్ ఫినామినా కాబట్టి మధ్యలో పదేళ్ల పాటు ప్రతిపక్ష నేతగా మొత్తం నలభై ఐదేళ్ల రాజకీయ జీవితం ఆయనది కూడా. సో దాంట్లో ఆయన ప్లస్లు ఏంటి ఆయన మైనస్లు ఏంటి కూడా కూలంకషంగా డిస్కస్ చేసుకున్న తర్వాత, బట్ జగన్మోహన్ రెడ్డి గారి మధ్యలో వచ్చి వీళ్ళిద్దరికీ కంపారిజన్లో మాట్లాడుతూ ఇక్కడ మోడీ గారిని ప్రతిసారి కూడా పైకి తీసుకెళ్తూ ఉండడం అంటే ఇటీవల కాలంలో కొన్ని కొన్ని విషయాలు నిజమేనేమో అనిపిస్తుంది. అంటే అభయ హస్తం అనేటువంటిది అంటే ఇలా చూపిస్తే పొరపాటున ఏంటి, కాంగ్రెస్ వాడివా కాంగ్రెస్తో ఉన్నారు అని జగన్మోహన్ రెడ్డి అని చెప్తున్నావా అంటే అభయ హస్తం అన్నాం కానీ హస్తం గుర్తుకు ఓటం లేదు కదండి. సో ఆ అభయ హస్తం అనేటువంటిది అక్కడ ఎవరుంటే వాళ్ళ హస్తం అనేది ఆయన మీద చల్లగా కురిపిస్తూ ఉంటారు దీవెనలు అనేటువంటి ఒక పాయింట్లో ఇంకా ఈయన పొగడ్తలు ఉంటాయి, అవసరం అలాంటిది కాబట్టి. అందుకే ఇక్కడ చంద్రబాబుతో పనే ఉంది మనకి, ఇక్కడ ఎన్నో చేస్తున్నాం, మన ఇక్కడే అరెస్ట్ చేయడు, పైన వాళ్ళ ఆశీస్సులు మనకుంటే సరిపోద్ది, మనం ఏదైనా చేసుకోవచ్చు అనేటువంటి ఒక బరితెగింప అని చాలామంది ప్రశ్నిస్తున్నారు. ఇంకా ఆయనకి అవకాశం దొరికినప్పుడల్లా ప్రధాని నరేంద్ర మోడీ గారిని పొగుడుతూనే ఉంటారు తప్ప ప్రతిపక్షంలో ఉన్నాను నేను, ప్రతిపక్ష హోదా నేను కోరుతున్నాను, కోర్టుకు వెళ్ళాను, పోరాడుతున్నాను, ఎన్డీఏ కూటమి అంటే నేను పోరాడాల్సింది నరేంద్ర మోడీతోటి, చంద్రబాబు నాయుడు తోటి, పవన్ కళ్యాణ్ తోటి, వీళ్ళందరినీ కూడా నేను ఎదుర్కోవాలి అన్నటువంటి స్పృహ ఆయనకి లేదు. ఆయన దృష్టిలో ప్రధాని నరేంద్ర మోడీ గారు ఎన్డీఏలో లేరు, ఆయనది అతీతమైనటువంటిది. ఎన్డీఏ అంటే ఇక్కడ చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ కాబట్టి వాళ్ళ మీద పోరాటం అన్న పంధాలో ఉండి పాపం ఇవాళ చంద్రబాబు నాయుడు గారికి ఆయన మర్చిపోయారు అన్నమాట చెప్పడం. అదే అనుకోవాలి. ఏమంటారు దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.